ఆడేమన్నాడు రాడు?
నిన్న చూసారా సాక్షులు ఎట్లా మాట్లాడారు అంటే, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా అట్లా మాట్లాడుతున్నారు. మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఎనివే ఒకడు అయిపోయాడులే, రెండోడు కోసం ఎత్తుకుతున్నాం, దొరుకుతాడులే. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తే లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
ఇప్పుడు ఇక్కడ వనిత ఉంది, కార్పొరేషన్ చైర్పర్సన్. ఏం పీకింది వన్ ఇయర్స్ కి?
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
సైకో జగన్ చెప్పాడా లండన్ నుంచి ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదానికి వెళ్ళాడు అక్కడికి. మహిళల్ని అవమానించిన ఎవడు పారిపోయే ప్రసక్తే లేదు. పట్టుకొచ్చి బండకేసి కొట్టి లోపలేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
ముందు నువ్వు పూర్తిగా నిక్కచ్చిగా చెప్పు.
దొరికిందే అవకాశం కదా, ఏదో ఒకటి మాట్లాడేద్దాం అని మాట్లాడు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇదే లెసన్. బ్రతికినంత కాలం ఎందుకు రా బాబు వీడి గురించి ఆడి గురించి మాట్లాడతారు, మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు చూసుకోండి.